BH fast news కి స్వాగతం. సంగారెడ్డిలోని మహేబూబ్ సాగర్ చెరువు కట్టపై తోపాజి అనంత కిషన్ తేజవతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం నిర్వహించారు. రంగంపేట పీఠాధిపతి శ్రీశ్రీశ్రీ మాధవానంద సరస్వతి స్వామి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం పవన్ పంతులు వైదిక బృందం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. రంగంపేట పీఠం నేతృత్వంలో జరిపిన విగ్రహ ప్రతిష్టపన కార్యక్రమంలో రంగంపేట పీఠం ప్రతినిధిగా తోపాజి ఆనంతకిషన్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు వైభవంగా జరిపించారు. ప్రతిష్టా మహోత్సవంలో T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆశ్లేష నక్షత్రం రోజున ఇరవై ఏడు సార్లు శ్రీసప్త నాగేశ్వర స్వామియే నమః అని జపం చేస్తూ, తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలని శ్రీ మాధవానంద స్వామి భక్తులకు సూచించారు. తోపాజి అనంతకిషన్ మాట్లాడుతూ తమ తోపాజి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సంతాన నాగేంద్రుని విగ్రహాన్ని మాధవనంద స్వామి చేతుల మీదుగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, సంగారెడ్డి పట్టణ ప్రజలు అందరూ నాగేంద్రుని విగ్రహాన్ని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మడేల్ మహారాజ్ స్వామి, సేవకులు అంజయ్య, కిషన్, మ్యాడం రాధాకృష్ణ, జూలకంటి బుచ్చిలింగం, కొంపల్లి విద్యాసాగర్, పుల్లూరి ప్రకాష్, జూలకంటి మల్లేశం, ఆమిటి మహేంద్ర, కృష్ణ, కన్నయ్యగారి మనోహర్, కటకం విజయ్, రవీందర్, గంగేరి శ్రీహరి, సుధాకర్ మొదలగువారు పాల్గొన్నారు.
అది బంద్ చేయండి, అది బంద్ చేయమని మీకు.
तेन सहस्रधारेण पावमान्यः पुनन्तु मा राजापत्यं पवित्रं शतोऽद्यामगुं हिरण्मयमहे इन्द्रस्तु नीति सामा पुनः राजा प्रपुणाभिपुनातु मा ब्रह्म पुनीमहे इन्द्रस्तु नीति। ते ब्रह्मलोके।
అరే.
Hello hello hello.
శ్రీ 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 గురు మాధవానంద స్వామి వారికి పాదాభివందనాలు తెలియపరుస్తూ, మరి గురువు గారి ఆదేశాలు ఆజ్ఞాను ప్రకారము గత గత రెండు సంవత్సరాల క్రితము వచ్చిన సంకల్పం, స్వామివారు రెండు సంవత్సరాల క్రితం పుట్టపై ఈ కట్టపై వచ్చి పుట్ట దర్శనం చేసుకొని స్వామివారి ఏది ఏదైతే మార్గం చూపించిండో ఆ మార్గంలో చాలాసార్లు స్వామివారి స్వామివారి యొక్క ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట గురించి మాట్లాడడం జరిగింది. మరి సమయం వచ్చినప్పుడు స్వామివారు చెప్తా అన్నాడు. ఆ సమయాన్ని మన దసరా తర్వాత జవాబు వచ్చింది, బిడ్డ మరి విగ్రహానికి ఏర్పాటు చేసుకోమని చెప్పాడు. మరి ఇదంతా పీఠం నుంచే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారి యొక్క పీఠం ద్వారానే యంత్రం, విగ్రహం, అన్ని కార్యక్రమాలు కూడా వారి బృందంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు గత జన్మ పుణ్యం చేసుకుంటే కానీ ఈ జన్మలో నేను స్వామివారి యొక్క పాదావి పాదాల దగ్గర ఉండి ఇంత పెద్ద నాగ ప్రతిష్ట కార్యక్రమాన్ని నెరవేర్చడం అంటే స్వామి యొక్క ఆజ్ఞ. మరి మరి ఈ కార్యక్రమానికి సంగారెడ్డి ప్రజలే కాకుండా కూడా యావత్ తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ స్వామివారు చెప్పిన విధంగా ఈ యొక్క దర్శనం చేసుకుంటే ఎంత బాగుంటుందో అనేది నాకు స్వామివారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీతో కూడా స్వామివారు చెప్తారు. మరి ఈ ప్రతిష్టలో పాల్గొన్న అందరూ మహిళా మహిళలకు, అందరు అన్నలకు, చెల్లెలకు, అక్కలకు, అమ్మలకు అందరికి కూడా అందరికి కూడా శుభం కలగాలని చెప్పి, మరి ఇది మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా మడేల్ మహారాజ్ స్వామి వారి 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 యొక్క చాకలి వాళ్ళ కులం యొక్క బస్తీ ఆవర వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వతంలో ఉన్నది. మరి ఇప్పుడు పీఠం దిశగా ఇప్పుడు ఈ నాగ ఇప్పుడు సంతాన నాగేంద్రుడు నిలబెట్టడం జరిగింది. మరి స్వామివారు ప్రతిరోజు ప్రతిరోజు ఏం చేయాలనో, అలాగే వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఏం చేయాలనో స్వామివారి అనుగ్రహ భాషలో ఇందాం. మరి కార్యక్రమాలు వచ్చిన అందరికి కూడా శుభం కలగాలని చెప్పి మనసారా కోరుకుంటాం. అలాగే అలాగే ఈ కార్యక్రమంలో వచ్చిన మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, నిర్మల జగ్గారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ ఈ మధ్యలోనే మొన్ననే మా కూచిది మ్యారేజ్ జరిగింది. మరి స్వామి దయ తొందరగా వాళ్ళిద్దరికి సంతాన భాగ్యం కలగాలని, మా నాయకుడు జగ్గారెడ్డి తాత కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముందుగా స్వామివారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా పాడుబడిన ఆలయాలు కానివ్వండి, మరి మనుషులు పోకుండా కొన్ని సంవత్సరాలు పాడుబడి ఉన్న దేవాలయాన్ని మరి స్వామివారు ముందుండి మరి మన జిల్లాలో మరి వేరే రాష్ట్రంలో కూడా వెళ్తున్నారు. కానీ మనం చూసిందంటే మన జిల్లాలో ఏ దేవాలయం కూడా అలా ఉండొద్దు, ధూప దీప నైవేద్యము ఉండాలి. మరి మనం మనం చేస్తూ ఉంటే మన తరం కూడా ముందు తరానికి మనం సందేశం ఇచ్చిన వాళ్ళ తమ సంస్కృతిని కానీ సాంప్రదాయాలను పాటిస్తారని స్వామివారి ఆజ్ఞతో మరి ఎన్నో గుళ్ళను మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈరోజు మరి సంతాన నాగేంద్ర స్వామి సంగారెడ్డిలో మరి ఇప్పటి వరకు నేను కూడా రోజు చెరువు కట్ట మీద వస్తా కానీ దీన్ని ఇంత ప్రాముఖ్యత ఉన్నదని తెలియదు. మరి ఇప్పుడు స్వామివారు చెప్తే మరి మేమందరం కూడా ధన్యులవుతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామీజీకి అందరికీ కూడా నమస్తే.